కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణమే ప్రధాన అంశంగా చేస్తున్న వీడియోల మాలిక ఇది. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం నుండి 20, 21 శ్లోకాల్ని ఇప్పుడు విశ్లేషించే ప్రయత్నం చేస్తానండి. కొనసాగిస్తున్నాను. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. అధ అప్పుడు అక్కడ వ్యవస్థితాన్ దృష్ట్వా అక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరెవరైతే ఎవరెవరి స్థానాల్లో వాళ్ళు ఉండడాన్ని వ్యవస్థితాన్, ఆర్గనైజ్డ్గా ఉండడం అన్నమాట. సింబాలిక్గా ఎవరి ప్లేస్లో వాళ్ళు సిస్టమాటిక్గా ఉండడం. అలా వ్యవస్థితాన్, అలా సిస్టమాటిక్గా ఉన్న వాళ్ళందరినీ చూసి దృష్ట్వా ధార్తరాష్ట్రాన్, అలా వ్యవస్థితంగా ఉన్నటువంటి ఆ కురు సైన్యాన్ని చూసి కపిధ్వజ, ఆంజనేయుడు తన రథం ధ్వజం, రథం మీద జెండా ఉంటుంది కదా, ఆ జెండా మీద బొమ్మ రూపంగా ఉండి ఆంజనేయ స్వామి ఆ యుద్ధాన్నంతా వీక్షిస్తానని, యుద్ధంలో విజయాన్ని సమకూరుస్తానని వరమిచ్చి ఉన్నాడు. కాబట్టి అర్జునుడికి ఆయన ధ్వజం మీద ఉంటాడు కాబట్టి కపిధ్వజుడు అని పేరు ఉన్నది అర్జునుడికి. కాబట్టి తన ధ్వజం మీద కపి ఆంజనేయ స్వామి ఉండగా ప్రవృత్తే శస్త్ర సంపాతే, ఆయన ప్రవృత్తి ఏమిటి? శస్త్రాస్త్రాల్ని పట్టుకొని ఉన్నాడు. ఎలా పట్టుకున్నాడు? ధనురుద్యమ్య, ఎప్పుడెప్పుడు ఆ బాణం వేసేద్దామా అన్నంత ఉద్యమం. అంటే వేగవంతమైన మార్పు, వేగవంతమైన చర్య అని అర్థం. ధనుర్యుద్యమ్య, ఆ ధనస్సుని ఒక వేగంతో పట్టుకుని ఉన్నటువంటి పాండవ ఈ అర్జునుడు హృషికేశం తదా వాక్యం, శ్రీకృష్ణుణ్ణి చూసి అంటున్నాడు, ఇదమాహ మహీపతే, ఇదిగో ఇలా అన్నాడు మహీపతే, ఈ ఓ రాజా ధృతరాష్ట్ర ఇలా అన్నాడు విను అని సంజయుడు హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు అర్జునుడు ఏమన్నాడు? సేనయోర్ ఉభయోర్ మధ్యే, రెండు సైన్యాల మధ్య రథం స్థాపయమే, ఈ రథాన్ని నిలబెట్టు. అచ్యుత, చ్యుతి లేనివాడా, నాశనం లేనటువంటి వాడా ఓ శ్రీకృష్ణ, రెండు సేనలకి మధ్య మన రథాన్ని నిలబెట్టు. ఎలా చెప్పాడు? ఆజ్ఞాపిస్తున్నట్టుగా చెప్పాడు. అచ్యుత నిలబెట్టు, స్థాపయమే, ఈ రథాన్ని తీసుకెళ్ళి రెండు సేనల మధ్య నిలబెట్టు. ఎందుకు నిలబెట్టమంటున్నాడో తదుపరి శ్లోకాల్లో చెప్తాడు. అక్కడ తాను యుద్ధం చేసే